శ్రీకాకుళం జిల్లా పలాస రైతులు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. ఐదేళ్ల తర్వాత వంశధార కాలువ నుంచి సాగునీరు రావడంతో టెక్కలిపట్నం వద్ద గంగమ్మకు జలహారతి ఇచ్చి ప్రత్యేక పూజలు చేశారు. వైకాపా ఐదేళ్ల పాలనలో ఒక్కసారి కూడా కాలువ ద్వారా నీరు రాలేదన్నారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన తెలుగుదేశం ఎమ్మెల్యే గౌతు శిరీష ఒక్క నెలలోనే నీరు ఇప్పించారని రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
ప్రతి సంవత్సరం కూడా విత్తనాలు వేయడము, పంట చివరి వరకు రావడము, ఒకటి రెండు తడుపులతో ఏమంటే పంట పోవడము, ఆ నాయకులు స్పందించకపోవడము, ఈ 5 సంవత్సరాల్లో రైతు దివాలు చెందినటువంటి పరిస్థితిలో ఉన్నాడు. రైతు దిగాలు చెందుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఈ 7వ నెల మొదటి వారానికే నీరు తెప్పించి ప్రతి ఒక్క రైతు మనసులో ఆనందం కల్పించినటువంటి మా శిరీషమ్మ దీక్షకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నేను 10 ఎకరాల పొలం ఉన్నప్పుడు కూడా బోర్లు, గడ్డలు, ఇంజిన్లు వేసుకుని పండించే వాళ్ళము. నీరు ఎంత వేగం వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది మా గ్రామస్తులకైనా మేమనగా అందరము.
గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం, మంత్రిగా ఉండి అప్పలరాజు వైఫల్యం, వీటన్ని కారణాలతో పలాస నియోజకవర్గ రైతాంగం మొత్తం బిక్కుబిక్కుమని జీవించిన పరిస్థితులు మనం చూసాం. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి శిరీషమ్మ రూపంలో ఓ నాయకత్వం దొరికింది. ఈ ప్రాంత ప్రజల తాలూకా, రైతుల తాలూకా రుణం ఎట్లా తీర్చుకోవాలని చెప్పి ఆ రోజు నుండే తపన పడినటువంటి ఆ మనిషి తాలూకా కృషి, ఆ శిరీషమ్మ సంకల్పమే ఈవేళ ఈ వంశధార నీరు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఒక మంచి సంకల్పంతో శిరీషమ్మ గారు ఈ కార్యక్రమానికి చేపట్టారు. ఆ సంకల్పానికి అధికార యంత్రాంగం కూడా తోడైంది. ఈ నీరు రావడానికి కారణమయ్యారు.